పార్థసార గారు డాక్టర్ గారు సార్ మీరు అన్నింటిలో క్వశ్చన్ క్వశ్చన్ మీరే జీరో అవర్ లో మీరే అన్ని ఈ రోజు క్వశ్చన్ అడగలేదు అధ్యక్షన్ అడగలేదు అధ్యక్ష నిన్న ఒకసారి జీరో ఓవర్ లో మాట్లాడి ఇప్పుడు మళ్ళీ జీరో ఓవర్ లో మాట్లాడుతున్నా అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష నేను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేట్ స్కూళ్లలో కాలేజీల్లో పనిచేసేటువంటి టీచర్లు లెక్చరర్లకు సమస్య మీ దృష్టికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాను అధ్యక్ష వాళ్ళకు సాధారణంగా స్కూల్స్ కి పది నెలలు మాత్రమే పనిచేస్తాయి కానీ ఈ ప్రైవేట్ స్కూళ్ళు పనిచేసే టీచర్లకి లెక్చర్లకి సెలవులు అనేవి ఉండదు అధ్యక్ష సంవత్సరం అంతా పనిచేయాల్సి వస్తుంది స్కూళ్ళు కాలేజీలు పిల్లల దగ్గర సంవత్సరానికి తగ్గట్టు ఫీజు తీసుకుంటే వీళ్ళకి కేవలం తొమ్మిది నెలలు ఎనిమిది నెలల జీతాలు మాత్రమే ఇస్తా ఉన్నారు దాంట్లో కూడా కట్ చేసి ఇస్తా ఉన్నారు అధ్యక్ష కేవలం చదువు మాత్రమే చెప్పడం కాదు వీళ్ళకి అడ్మిషన్లు కూడా చేయించాలా మీరు స్కూళ్ళకో కాలేజీలకు అడ్మిషన్లు చేయిస్తేనే మీ ఉద్యోగాలు ఉంటాయని చెప్తున్నారు ఫీజులు కట్టకపోతే ఎవరన్నా పేరెంట్స్ కు ఫోన్ చేసి ఫీజులు కట్టించే బాధ్యత కూడా వీళ్ళ మీదే ఉంటుంది రెండవది అన్నిటికంటే ముఖ్యమైనది వీళ్ళు ర్యాంక్స్ తెప్పించాలా అనే ఒత్తిడితో విపరీతంగా పనిచేస్తా ఉన్నారు ఇరవై నాలుగు గంటలు పని మా ఆదోనిలో ఒక టీచర్ వచ్చి నాకు చెప్తారు అధ్యక్ష టాయిలెట్ వెళ్ళడానికి కూడా భయం వేస్తుంది నాకు ఎందుకంటే అక్కడికి వెళ్తే ఎక్కడ పోయినామని అడుగుతారు అని చెప్తారు అధ్యక్ష ఎంత చేస్తున్నారు కదా కనీస జీతం ఏమన్నా ఉంటదా అంటే కనీస వేతనం లేకుండా ఐదు పదివేల రూపాయలు ఇచ్చి వీళ్ళ దగ్గర పని చేయించుకుంటున్నారు తీవ్రమైన ఒత్తిడిలో వీళ్ళ జీవితాన్ని గడుపుతున్నారు భద్రత లేనిటువంటి ఉద్యోగాన్ని గడుపుతా ఉన్నారు లక్షలాది మంది టీచర్లు అవనా అవమానంతో విక్రింతలకు గురవుతున్నారు పిఎఫ్ లేక చట్టబద్ధమైనటువంటి రక్షణ కోల్పోతున్నారు అధ్యక్ష కనీస ప్రభుత్వ పథకాల నుంచి కూడా వీళ్ళకి ఆదరణ కరువైన సందర్భంలో ఎవరైనా ప్రశ్నిస్తే ఉద్యోగాల నుంచి తీసేసే పరిస్థితి ఈ రోజు కనపడతా ఉంది ఈ రోజు విద్యాశాఖ మంత్రి గారి మీ ద్వారా అడుగుతా ఉన్నాను అధ్యక్ష వీళ్ళ కోసం ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని ఏర్పాటు చేసి రక్షణ కల్పించాల్సిందిగా కోరుకుంటున్నాను అధ్యక్ష నమస్కారం